Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఇవాళ మన వీడియో ఏమిటి అనుకుంటున్నారా? చిట్టి చిట్టి పునుకులు చాలా టేస్టీగా, సల్ల పునుకులు చాలా బాగుంటాయి. టేస్టీ టేస్టీగా టేస్ట్ అయితే చేసేద్దాం. దీంతోపాటు ఉల్లిపాయతో పాటు తిన్నారా చట్నీ వేసుకుని చాలా బాగుంటాయండి. ఈ టేస్టీ పునుకులు తయారీ విధానం ఎలాగా ఏమిటి అనే దాని గురించి మనం చూద్దాం. ఇప్పుడు వీడియో వచ్చేసి అదేనండి. ఈ సల్ల పునుకులు ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే తయారీ విధానం. ఇక్కడైతే పచ్చడికి పుట్నాల పప్పు, కొంచెం పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదండి. చింతపండు కొంచెం, చిటికెడు చింతపండు, ఇంతేనండి. ఇదైతే చట్నీకి రెడీ చేసుకోవడం కోసం ఇలాగా పుట్నాల పప్పు వేసేసి కొంచెంగా దాంట్లోనే పచ్చిమిర్చి వేసేసి జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసుకోండి. సింపుల్ ప్రాసెసింగ్లో వన్ మినిట్లో మీకు వన్ మినిట్ లోపే మీకు ఈ చట్నీ అనేది రెడీ అయిపోతుంది. దాంట్లోనే కొంచెం చింతపండు, ఒక చిటికెడు చింతపండు. చూసేసారు కదా, ప్రాసెసింగ్ అనేది చాలా ఈజీగా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి మనం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మనం బౌల్లో తీసుకుంటే మనకి ముందుగా పచ్చడి రెడీ చేసుకుని పెట్టుకున్నారంటే అద్దరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏం చేయాలనేదని పునుకులు ఎలా చేసుకోవాలి, సల్ల పునుకులు, చిట్టు పునుకులు చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ రెండు బంగాళదుంపలు, ఉడికిన బంగాళదుంపలు పెట్టుకొని దాంట్లోనే ఉప్పు, కొత్తిమీర, ఇక్కడ పచ్చిమిర్చి, జీలకర్ర, ఇక్కడ వచ్చేసరికి బియ్యం. ఈ బియ్యం అనేది మూడు గంటల ముందే నానబెట్టుకుని సైడ్ పెట్టేసుకోండి. మూడు గంటలు నానితే చాలండి, ఎక్కువగా ఏమీ అవసరం లేదు. ప్రాసెసింగ్ ఏమీ లెంతీగా ఉండదు, చాలా ఈజీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా. మూడు గంటలు నానిన బియ్యాన్ని బాగా కడిగి పెట్టేసుకుని సైడ్ పెట్టేసుకుని ఇలా మిక్సీ పట్టేసుకుంటే మనకి చాలా ఈజీగా మనకి త్వరగా త్వరగా అయిపోతాయి. కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎక్కువగా వాటర్ అనేది వేసేకోకూడదు. మనకి దానికి సరిపడినంత వేసుకుని ఇలా మిక్సీ కొట్టేసుకోండి. సాఫ్ట్గా మనకి దోశ పిండిలా ఎలాగైతే ఉంటుందో అదే విధంగా మిక్సీ కొట్టేసుకోవాలి. ఇవి కూడా మనకి అవైతే ఎలా మిక్సీ కొట్టుకున్నామో ఇది కొంచెం ఇది కూడా పేస్ట్ లాగా మిక్సీ కొట్టేసుకున్నారంటే కనుక మనకి చాలా బాగుంటాయండి. ఈ సల్ల పునుకుల్లో ఇవి వేసినట్లయితే కనుక గుల్లగుల్లగా, మెత్త మెత్తగా, టేస్టీ టేస్టీగా ఈ చిన్న చిట్టు పునుకులు అనేది మనకి ఈ చిట్టు పునుకులు చాలా ఈజీగా వేసేయచ్చు. ఈ ఆలు రెండు అయితే చాలండి, ఎక్కువగా కూడా ఏమీ అవసరం లేదు. ఎక్కువ ప్రాసెసింగ్ కూడా ఉండదు, చాలా సింపుల్గా చేసేయచ్చు. చూసారా, చిట్టు పునుకుల కోసం అయితే రెడీ చేసుకున్నాం కదా. దాంట్లోనే జీలకర్ర, దాంట్లోనే పచ్చిమిర్చి, ఇక్కడ కొత్తిమీర.
రుచికి తగ్గంత ఉప్పు రుచికి తగ్గంత ఉప్పు వేసుకున్నాక మనం బాగా కలుపుకోవాలండి. ఏ విధంగా అంటే మనం బాగా మనం ఇప్పుడు ఏమైనా పునుకులు వేసుకునేటప్పుడు ఏదే ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలాగా ఈ సల్ల పునుకులకి చాలా బాగుంటుంది. మనం చాలాసార్లు మినపిండితో వేసాం కదా, ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓన్లీ బియ్యం పిండితోనే మనకి పునుకులు అనేది ఎంత గుల్లగా టేస్టీగా ఎంత బాగా వచ్చినాయి కదా. చూసారా? దీంట్లోనే ఒక చిటికెడు సోడా అనేది వేసుకోండి. కావాలనుకుంటే, వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. చాలా బాగుంటుంది. మనకి ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మనకి ఏమీ నాన అవసరం లేదు, పుల అవసరం లేదు, ఏమీ లేదండి. ఇన్స్టెంట్గా చాలా త్వరగా అయిపోతుంది. ఇలాగా ప్లబ్బీగా చేసుకుని ఇలా ప్లబ్బీ చేసామంటే కనుక మనకి గుల్లగా క్రిస్పీగా వస్తాయి ఈ సల్ల పునుకులు అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చేశాక దాన్ని సైడ్ పెట్టేసేయండి. నెక్స్ట్ మనం ఆయిల్ పెట్టుకోవాలి. చిన్న కడాయి తీసుకోండి. మరి ఏమీ ఎక్కువగా ఆయిల్ ఏమీ అవసరం లేదు కాబట్టి చిన్న కడాయి ఏదైనా ఉంటే మీ దగ్గర తీసుకోండి. ఈ చిన్న కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి డీప్ ఫ్రై చేసుకో సరిపడగా అంత చిన్న చిన్న పునుకులుగా వేసుకోండి. దీంట్లో ఉల్లిపాయ అవసరం లేదు, ఏమీ అవసరం లేదండి. చిన్న చిన్న పునుకులు మనకి బియ్యం పిండితోనే ఎంత బాగా వస్తున్నాయి చూస్తారు కదా. ఇలాంటి టేస్టీ పునుకులు అయితే కనుక ఖచ్చితంగా మనం ట్రై చేయవలసిందేనండి. అసలు చాలా బాగుంటాయి ఇవి. సేమ్ మనకి మైసూర్ బోండా ఎలాగైతే ఉంటాయో అంతకన్నా సూపర్గా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసినట్లయితే ఎవరు వదలరు, అంత టేస్టీగా ఉంటుంది ఇది. ఇలాగా మనకి కొంచెం అలా పైకి లేసిపోయినాయి కదా, గుల్లగా ఉన్నాయి, ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా బాగుంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఇవి అనేది డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా టైం పట్టదు, మనకి వేగిని వేగినట్టు పైకి లేసి వచ్చేస్తాయండి. కలర్ అనేది మాత్రం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. లైట్ గోల్డెన్ వస్తే మనకి తర్వాత అనేది కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మాత్రం వెయిట్ చేయాలి. ఈ గోల్డెన్ కలర్ వచ్చి రాగానే మనకి వేరే అట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి, లేదంటే మాడిపోతూ ఉంటాయి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ ప్రాసెసింగ్ చేసినట్టయితే బాగా వస్తాయండి, లేదా మాడిపోతాయి, లోని పచ్చిదనం ఉంటుంది. సో లో టు మీడియంలో అయితేనే బాగుంటుంది. ఒక్కసారి నూనె కాగిందంటే చాలు మనకి బాగా వేగుతాయి. వేగిపోయినాయి కదా, మరొక ప్లేట్లోకి కానీ లేదా ఒక దేంట్లో కానీ తీసేసుకోండి. ఇలాగ వేసేసుకోండి. వేగిని వేగినట్టు తీసేసుకున్నారంటే కనుక బాగుంటుంది. మరొకసారి మరొక వాయి వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వాయి కూడా ఇంతేనండి, ఏమీ ఏం తేడా ఏమీ లేదు. సేమ్ ప్రాసెసింగ్ అలాగే వేసుకోవడమే. చిట్ చిట్టు పునుకులు వేసుకోవడం కూడా చాలా ఈజీ కదా మనకి. చిన్న బాండ్లీలో కొంచెం నూనె పెట్టుకుంటే చాలు, మనకి చాలా త్వరగా అయిపోతాయి.
చూసారా, అన్ని పునుకులు కూడా ఇలా వేసుకున్నారంటే భలే ఉంటుంది. నెక్స్ట్ వాయి కూడా ఇలా వేసేసుకుంటే మనకి ఎంత బాగా రెడీ అయిపోతుందో చూసారు కదా. మనకి అన్నీ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. One by one one by one ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏళ్ళ మీదకి వచ్చాక జారి విడిచారంటే దానికి అదే లెగిసిపోతాయండి. ఇవి ఏమీ పెద్దగా టైం పట్టదు. అలాగని వెంటనే టర్న్ చేశారంటే విడిపోతాయి. కొంచెం వేగాక టర్న్ చేసుకోండి. అటు ఇటు తిప్పుతూ ఆయిల్ దాని మీద వేస్తూ మీరు కావాలనుకుంటే త్వరగా కూడా వేగిపోతాయి అన్నమాట. ఆ విధంగా ఈ ప్రాసెసింగ్లో మనం మరొక విషయం ఏంటంటే, అప్పటికప్పుడు ఎవరైనా చుట్టాలు బయలుదేరారు అనుకున్నప్పుడు కూడా మనకి ఇంట్లోనే బియ్యం ఉంటాయి కాబట్టి ఫాస్ట్గా బియ్యం నానబెట్టుకుని ఉంటే కనుక త్వరగా అయిపోతాయండి. చేయడానికి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. ఇంతేనండి, ఇంతే ఫ్రెండ్స్, ఏమీ కాదు, చాలా ఈజీగా చేసేయచ్చు. ఇది మనకి ఛానల్లో చాలా ఉంటాయండి ఇలాంటి వీడియోస్, చాలా చూడండి, ఆదరించండి మన వీడియోస్కి. చూసారా ఎంత బాగా వచ్చినాయో పునుకులు అనేది, గుల్లగా ఎంత మంచిగా వచ్చినాయో. మనం ఇలా చట్నీ నంచుకొని ఇలా ఆనియన్స్ పెట్టుకొని మనం తినేయచ్చు, చాలా బాగుంటాయి. మీరు ఏ చట్నీ అని తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను పుట్నాల చట్నీ పెట్టాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంతే మనది, ఏమీ కాదు. ఎంతో ఫాస్ట్గా చేస్తాం కదా. మన ఛానల్ కొత్తగా చూస్తున్నారా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you so.